హలో అండి, అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. వినాయకుడు అంటే nature, అందరికీ ఒక ఎమోషన్. vinayakachavithi వచ్చిందంటే చాలు చిన్న పిల్లలకి అయితే చాలా సంబరం. ఈ పది రోజులు ఏం చక్క గణపతి దగ్గరే ఉండొచ్చు అని చెప్పేసి. మరి ఈ vinayakachavithi రోజు అయితే మనం చాలా హడావిడి హడావిడిగా ఉండిపోతాం. ఇంటి గుమ్మానికి మామిడాకులతో తోరణాలు కట్టి అలాగే ఇలా పసుపుతో బొట్లు పెట్టాలి. గణేశుడికి ఇంట్లోకి ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఇలా గుమ్మానికి తోరణాలు కట్టి తలుపులకి పసుపు కుంకుమలు పెడతాం. ఇంకా vinayakachavithi అంటే మనకు గుర్తుకొచ్చేది స్వచ్ఛమైన మట్టితో వినాయకుడిని రెడీ చేయడం. ఇక ఆ bojjaganapayya కోసం వివిధ రకాలుగా ప్రసాదాలను ప్రిపేర్ చేయాలి. మేము మా ఇంట్లో వినాయక చవితికి పాషాన్ని ప్రిపేర్ చేస్తాము. అదే అండి తాలికల పాయసం అంటారు కదా అది. అలాగే ఇంకా లేత చింతకాయ పచ్చడి. మెయిన్గా vinayakachavithi రోజు పర్టికులర్గా మేమైతే ఇట్లా పొట్లకాయ కర్రీ అయితే వండుకుంటాం. ఇక ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో దేవుడికి పూజ చేసి వినాయకుడికి నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇస్తే మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. మీ ఇంట్లో మీరు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో చెప్పండి.